ఒకసారి మేము జర్మన్ వెళ్ళాము. అది ధనిక దేశం. ఒకరోజు మేము ఒక హోటల్కి వెళ్ళాము. చాలా టేబుల్స్ ఖాళీగా ఉన్నాయి. ఆశ్చర్యపోయాము. అక్కడ అందరూ ఒకటో రెండో డిష్లు తెప్పించుకుని పూర్తిగా తిని వెళ్తున్నారు. ఒక మూలన టేబుల్ దగ్గర కొందరు వృద్ధులు ఒకే డిష్ తెప్పించుకొని అందరూ కలిసి పంచుకొని తింటున్నారు. ఇంత ధనిక దేశంలో ఇలా తింటున్నారేమిటి అనిపించింది మాకు. మేము మా స్టేటస్కి తగినట్లుగా రకరకాల డిషెస్ని తెప్పించుకుని తిన్నాము. కొన్ని నచ్చలేదనో ఎక్కువయ్యాయనో వదిలేశారు మా వాళ్ళు. మేము లేచి వెళ్తూ ఉంటే అక్కడ ఉన్న ఒక వృద్ధ మహిళ మా దగ్గరికి వచ్చి అలా వేస్ట్ చెయ్యకూడదు అంది. మా ఫుడ్ మా ఇష్టం అని మా వాళ్ళు కొంచెం రూడ్గా మాట్లాడారు. అందుకు ఆ గ్రూపు అందరికీ కోపం వచ్చింది. వెంటనే ఫోన్ తీసి ఎవరికో ఫోన్ చేసింది. పోలీసులు వచ్చారు. జరిగినది విన్నారు. 50 యూరోలు ఫైన్ వేశారు మాకు. చెల్లించి వచ్చాము. వాళ్ళు అన్నది డబ్బులు నీవి, కానీ ఇక్కడ రిసోర్స్ ఏవి నీవి కావు, అందరివి. ఇంకొకరు తినవలసినది నువ్వు పాడు చేశావు. ఆ రకంగా నువ్వు ఈ దేశ సంపదకు నష్టం చేకూర్చావు. దేశ సంపదకు నష్టం చేసే హక్కు నీకు లేదు.